Pawan Kalyan Gabbar Singh లాంటి ఇండస్ట్రీ హిట్ ని అందించిన నిర్మాత బండ్ల గణేష్. తాను pawan kalyan ఫ్యాన్ మాత్రమే కానని, అంతకు మించి pawan kalyan కి భక్తుణ్ణి అని తరచూ చెబుతూ ఉంటాడు బండ్ల గణేష్. అందాల భామ శృతి హాసన్తో జతకట్టి గబ్బర్ సింగ్ గా యమ ఎంటర్టైన్ చేశాడు పవర్ స్టార్. ఈ చిత్రంతో భారీ చిత్ర నిర్మాతగా స్థిరపడ్డాడు బండ్ల గణేష్. రెండు వేల పదకొండులో గబ్బర్ సింగ్ రిలీజ్ కాగా మళ్లీ ఇంతవరకు ఈ భక్తుడికి డేట్స్ ఇవ్వనేలేదు pawan kalyan. అయినప్పటికీ ఎప్పటికప్పుడు తన భక్తి ప్రపత్తులను చాటుకుంటూనే ఉన్నాడు బండ్ల గణేష్. అప్పుడప్పుడు మీడియా ముందుకొచ్చి పవన్ నామస్మరణ చేస్తూనే ఉంటాడు. ఓ క్రేజీ ప్రాజెక్ట్తో మళ్లీ వార్తల్లోకి వచ్చాడు Bandla Ganesh. Pan India director గా లైగర్ మూవీతో రెడీ అవుతున్న పూరి జగన్నాథ్ డైరెక్షన్లో తన దేవుడితో సినిమా తీయబోతున్నాడట. pawan kalyan స్టార్ హీరోగా టాలీవుడ్ ని ఫిదా చేస్తున్న సమయంలో పూరి జగన్నాథ్ కి డైరెక్టర్ గా తొలి అవకాశం ఇచ్చాడు. అలా రూపొందిన Badri movie blockbuster hit అయింది. వీళ్ళిద్దరి కాంబినేషన్లో చాలా గ్యాప్ తర్వాత నిర్మాణమైన చిత్రం కెమెరామ్యాన్ గంగతో రాంబాబు. హై ఎక్స్పెక్టేషన్స్ తో రిలీజ్ అయిన ఈ చిత్రం ఆ అంచనాలను అందుకోలేకపోయింది. ఆ తర్వాత pawan kalyan తో మూవీ చేయటానికి తగిన కథలను రెడీ చేసుకున్న పూరి జగన్నాథ్ ప్రయత్నాలు ఫలించలేదు. ఇన్నేళ్ల తర్వాత మళ్లీ pawan kalyan పూరి జగన్నాథ్ల కాంబినేషన్ ని సెట్ చేస్తున్నాడు బండ్ల గణేష్. ఈ ప్రాజెక్టుని పాన్ ఇండియా మూవీగా రూపొందించాలని పూరి జగన్నాథ్, బండ్ల గణేష్ ప్లాన్ చేస్తున్నారు. ఈ ఏడాది చివరిలో సెట్స్ మీదకి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నాడు బండ్ల గణేష్. ఈ వార్త నిజమైతే బావుండునని సంబరపడుతున్నారు పవన్ ఫ్యాన్స్. ఇప్పటికే అంగీకరించిన ప్రాజెక్టులతో పవన్ బిజీగా ఉన్నాడు. అవి పూర్తయ్యేసరికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల షెడ్యూల్తో పవన్ పొలిటికల్ టూర్లో బిజీ అవుతాడు. ఇంతకీ బండ్ల గణేష్ ప్రాజెక్టు పట్టాలెక్కుతుందా? pawan kalyan తన భక్తుణ్ణి కరుణిస్తాడా? ఈ ప్రశ్నలకు కాలమే జవాబు చెప్పాలి మరి.